హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా టేస్టీగా, సింపుల్గా, మంచి గ్రేవీతో రొయ్యల మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసినట్టయితే ఎటువంటి నీసువాసన లేకుండా మంచి టేస్టీగా రొయ్యల కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ముందుగానే ఒక ప్యాన్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ ప్యాన్లోకి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి అర కేజీ పచ్చి రొయ్యల్ని తీసుకుంటున్నాను. ఇలా ఈ రొయ్యల్ని ఎటువంటి ఆయిల్ లేకుండా ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకొని ఒక 4 నిమిషాల వరకు అక్కడక్కడ తిప్పుకుంటూ ఈ రొయ్యల్లోని వాటర్ పోయి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి రొయ్యల్లోని నీసువాసన అనేది పోతుంది. ఈ ప్రాసెస్ అనేది తప్పకుండా ట్రై చేయండి, అప్పుడే మనకి రొయ్యల కర్రీ అనేది టేస్టీగా కుదురుతుంది. ఇలా మనం ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ వాటర్ అంతా పూర్తిగా ఆవిరైపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా టేస్టీగా రెసిపీస్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రొయ్యల్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ని పెట్టుకున్నాను. ప్యాన్ని హీట్ చేసుకొని ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ మసాలా కర్రీకి. ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 3-4 లవంగాలు, ఒక ఇలాచీని వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఈ విధంగా పోపు చిటపటలాడిన తర్వాత ఇందులోకి చిలుకలుగా కట్ చేసుకున్నటువంటి 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్పైస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 3-4 పచ్చిమిర్చి వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. అలాగే ముందుగానే నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఈ పేస్ట్ యాడ్ చేసుకోవటం ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ థిక్ గ్రేవీ కోసం నేను ఇక్కడ ఉల్లిపాయల పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ ఉల్లిపాయలు కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటోని ఇలా మెత్తగా ప్యూరీ లాగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ టమాటోలోని పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి మిగిలిన మసాలాలను కూడా వేసుకుందాము. ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ కర్రీకి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర స్పూన్ కంటే కొంచెం తక్కువగానే గరం మసాలాని వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ ఉల్లిపాయ పేస్ట్తో బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 2 నిమిషాల వరకు స్టవ్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ రొయ్యల్ని కూడా ఈ మసాలాలోకి వేసుకొని ఈ మసాలాతో బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు మూతను పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రొయ్యలకి మసాలా అంతా పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి థిక్ గ్రేవీతో చాలా పర్ఫెక్ట్గా మనం ఈ రొయ్యల కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇలా కర్రీ అంతా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి దగ్గరికి పడుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను ముందుగానే వాటర్లో నానబెట్టుకొని ఇలా పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ పులుసును కూడా వేసుకొని ఈ ముక్కలంతా మునిగేలాగా కావాలంటే కొంచెం వాటర్ని వేసుకోండి, మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి. నేను ఇక్కడ ఇంకొంచెం వాటర్ని వేసుకొని కన్సిస్టెన్సీని సెట్ చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ చింతపండు పులుసు యాడ్ చేసుకోవటం ఇంట్రెస్ట్ లేకపోతే ఈ ప్రాసెస్ని స్కిప్ చేయండి. మామూలుగా అయినా సరే గ్రేవీతో మంచి టేస్టీగా ఉంటుంది. కొంచెం మనకి చింతపండు పులుసు యాడ్ చేయటం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా మూతను పెట్టుకొని ఈ పులుసు కూడా బాగా ఉడికి కర్రీ దగ్గరికి పడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 4-5 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని కనుక ఉడికించుకున్నట్టయితే మనకి సింపుల్గా టేస్టీగా రొయ్యల మసాలా కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని నేను ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకున్నాను. సాల్ట్ అనేది కొంచెం పడుతుంది, అందుకని సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా మనకి రొయ్యల మసాలా కర్రీ అనేది రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.